మాకేమన్నా ఓట్లేసిండ్రా, మీకెందుకు నీళ్ళ నీళ్ళిడవాలే? ఆది శ్రీనివాస్. సిరిసిల్ల జిల్లా రైతులపై కాంగ్రెస్ నాయకుల దురుసు ప్రవర్తన. మల్కాపూర్ రిజర్వాయర్ నీళ్లడిగినందుకు అనరాని మాటలు, రైతుల ఆవేదన. కేకే మహేందర్ రెడ్డి ఆది శ్రీనివాస్పై ఆగ్రహం. కేటీఆర్ వల్లే నీళ్ళొచ్చాయని వెల్లడి, సోషల్ మీడియాలో వైరల్. ఆది శ్రీనివాసు, ఇంత దురుస్థానం ఎందుకు నీకు? కేటీఆర్ సిరిసిల్ల ఎమ్మెల్యే అయితే ఈ రాష్ట్ర ప్రజలు కాకుండా పోతారా? సిరిసిల్ల ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు కాకుండా పోతారా? మరి అట్లా అంటే సిరిసిల్ల ప్రజలు పన్ను కట్టరు ఈ రాష్ట్రానికి. సిరిసిల్ల ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు వినరు. సిరిసిల్ల రాష్ట్రం అని రాసుకోవాలి ఒక బోర్డు వాళ్ళు. మరి సరే, మీకు ఓట్లు వేయలేదు కావచ్చు, కేటీఆర్ను గెలిపించింది కావచ్చు. ఈ రాష్ట్రంలో నియోజకవర్గం కాదా, జిల్లా కాదా సిరిసిల్ల? నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎట్లా చెల్లుతుంది ఆది శ్రీనివాసులు గారు? రైతుల ఆవేదన. కేకే మహేందర్ రెడ్డి కూడా, నీకు కూడా బుద్ధి లేదా కేకే మహేందర్ రెడ్డి గారు? మీరు ఎందులోకి వెళ్ళి ఎందులోకి పోయిన్లు? గీ మాటలా? అందం సందం లేని మొగుడు మంచం నిండా ఉన్నట్టు మీరు కూడా గట్టిన తయారైన్లు ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ వాళ్ళు. మీ పాలన అందం లేదు, మీ మాటలు అందం లేవు, మీ చేతులు కూడా అంతకంటే అద్మానం ఉన్నాయి, ఏం ముద్దు లేవు. మొన్న అక్కడే సిరిసిల్లలో టీ కొట్టు తీసేపిత్తిరి పాపం, చిన్న బతుకుదెరువు, ఓ టీ షాప్ పెట్టుకొని బతుకుతున్నోని తీసుకుపోయి ఆ టీ పాయింట్ తీసేపిత్తిరి. ఈరోజు నీళ్ళు అడిగితే మీరు మాకు ఓట్లేసిండ్లా అంటాను. మరి ఓట్లేయలే కదా, మరి అక్కడికి పోవద్దు ఇక మీరు సిరిసిల్లకు పోవద్దు, సిరిసిల్ల ప్రజల్ని ఏం అడగొద్దు. పన్నులు కట్టలేదని, కరెంటు బిల్లు కట్టలేదని, నల్ల బిల్లు కట్టలేదని, ఇంకో బిల్లు కట్టలేదని, ఇంకో బిల్లు కట్టలేదని వాళ్ళని అడగొద్దు మీరు. మరి అట్లుంటే చెప్పుర్రి. ఇంత బుద్ధి తక్కువ మాటలు ఎట్లా మాట్లాడతారు ఆది శ్రీనివాసులు గారు మీరు? కేకే మహేందర్ రెడ్డి సిగ్గుండాలి కదా. కేటీఆర్ వల్ల నీళ్ళు వచ్చాయని వాళ్ళు అన్న అన్నారు. కేటీఆర్ వల్ల నీళ్ళు వచ్చాయంటే మరి ఇప్పుడు మీరు నీళ్ళు ఇస్తలేరు కాబట్టి ఆయన ఇచ్చిండని ఆయన మాట అంటారు. మరి ఆయన ఇచ్చిన దానికంటే ఓ బిందె నీళ్ళు ఎక్కువ ఇస్తే కదా మిమ్మల్ని పొగిడేది. బిందెడు ఇవ్వకపోతిరి, ఏమి ఇవ్వకపోతిరి, మళ్ళీ ఓట్లు వేసిండ్లా అని అంటా అంటారు.